గుర్తు ఓటేయండి. ఏం తెలుసా?
ఓలో
తెలిసినాక ఎవరినైనా కరెక్ట్. నేను అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నాను.
ఒక పువ్వు చెప్తున్నా నేను. ఈ పువ్వు గుర్తుకే.
అక్కడ ఎట్లా గెలిపించిరో ఇక్కడ అట్లా గెలిపించాలి
ఆకు అది గులాబీ పువ్వు అది.
అది ఉంచు, వేరే వాళ్ళకి ఇద్దాం, వీళ్ళకి తెలుసు కదా గుర్తు అంటే.
మర్చిపోకు.
ఇప్పుడు ఆడ ఎట్లా గెలిపించారు? హుజురాబాద్ ప్రజలు ధర్మాన్ని గెలిపించాలని ఎన్ని పైసలు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఇక్కడ కూడా వందల కోట్లు ఖర్చు పెట్టినా తీసుకోవాలి డబ్బులు, అవన్నీ మనయే, ఎన్ని ఇచ్చినా తీసుకోవాలి.
అదే అదే
కానీ మీరు మాత్రం పువ్వు గుర్తు
మర్చిపోకు మేడం.
రాజగోపాల్ రెడ్డికి వేయాలి. రాజగోపాల్ రెడ్డి అప్పుడు వేరే గుర్తు, ఈ గుర్తు ఆయన. ఇప్పుడు పువ్వు గుర్తు.
ఇప్పుడేమో పువ్వు గుర్తు. అట్లా
అప్పుడు వేసింది వేరు, ఇప్పుడు వేసింది వేరు. ఇప్పుడు మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం ప్రజలు మునుగోడు కాన్స్టిట్యున్సీ ఏం చేస్తారు ప్రజలు, ఎవరికి వేస్తారు, న్యాయం కేస్తారా అని చూస్తారు. అందుకే మీరు న్యాయానికి ఓటేసి గెలిపిస్తే తెలంగాణలో ఉన్న పిల్లలందరూ కూడా ఇప్పుడు యూనివర్సిటీలో చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రాక పెళ్లిళ్ళు అయితలేవు వాళ్ళకు. ఉద్యోగాలు లేకుంటే ఓడిస్తాడు పిల్లలు, నువ్వు ఇస్తావా ఎవరికైనా?
ఇయ్యము మేడం.
అప్పుడు ఏమన్నాడు, ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పిండు కేసీఆర్.
అవును, ఇస్తలేడు.
ఇచ్చిండా ఇప్పుడు ఉద్యోగాలు? లేక ఒక్కొక్కరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అవు.
అందుకే ఈయన రాజీనామా చేసి దీంట్లోకి వచ్చిండు ఇప్పుడు పువ్వు గుర్తులకు. ఇగో ఈయన కోటే ఇప్పుడు
సరే.
జయమ్మ పైకి వెళ్ళి, పైకి వెళ్ళి మేడం
వెయ్యాలమ్మ మూడో నెంబరు.
మూడో నెంబర్,
చూపిస్తాను. పైకి వెళ్ళి
మూడో నెంబర్ వత్తు.
మూడో నెంబర్ రాజగోపాల్ బొమ్మన్న కాడ ఒత్తు, గట్టి ఒత్తు. అట్లా అంటేనే
ఒకసారి గుర్తు కోటేయండి. అది ఇది ఒకటే. ఏం చదువుతున్నావు?
ఇక మేడం ఈటల రాజేందర్ సార్ భార్య.
నాదా డిగ్రీ అయిపోయింది. మరి డిగ్రీ అయిపోయింది కానీ మీరు చదువుకున్న వాళ్ళు కదా, న్యాయం ధర్మం నిలబెట్టండి పువ్వు గుర్తు కోటేసి. తెలంగాణ మొత్తం మీ మునుగోడు కాన్స్టిట్యున్సీ ప్రజల గురించే చూస్తుంది, ఏం చేస్తారు తెలంగాణ అని. మీ మీదనే డిపెండ్ అయి ఉన్నారు తెలంగాణ మొత్తం. పువ్వు గుర్తు కోటేయండి.
కట్టిస్తాం, ఇల్లు కట్టిస్తాం కేసీఆర్. మేము సేవ తీసిన ఇల్లు మేము అప్పు చేసి కట్టుకున్నాం.
ఎద్దామా వద్దు ఏదో సార్కు గుర్తు.
అట్లా సౌండ్ వస్తుంది.
వెరీ గుడ్.
అలా కోడలు
ఇల్లు కట్టలేస్తా అని ఇయ్యలేదు కాబట్టి ఈ సారు దీంట్లోకి పోయిండు, రాజగోపాల్ రెడ్డి సారు.
ఇల్లు లేక ఇల్లు మరి ఇల్లు లేక మేమైతే కన్నా సెర తీసినాం.
కోడలు.
మా కొడుకులు పుట్టాడు అప్పులు చేసుకున్నారు మరి.
మా ఇల్లు అన్ని పేపర్కి ఇచ్చింది, ఇల్లు కడదాం, అది చేద్దాం, డబల్ బెడ్రూమ్ ఇంటికి ఒకటి ఏది ఇయ్యడు. ఉట్టివే మాటలు అవన్నీ. ఆ బట్టే వాళ్ళు కానీ ఓడగొట్టాలంటే ఖచ్చితంగా మీరు పువ్వు గుర్తు.
అదే ఇల్లు కట్టిస్తాం, ఇల్లు కట్టిస్తాం అంటే ఇల్లు కట్టియలే.
ఇప్పుడు ఆయనను ఓడగొట్టాలంటే మీరు పువ్వు గుర్తు కొట్టేయాలి.